హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ మాత్రమే కాదని మిగతా ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరాన్ని ప్రభుత్వం గుర్తించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సూచించారు. ముషీరాబాద్లో పలు అభివృద్ధి పనులను ప్రారంభించిన సందర్భంగా కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. హైదరాబాద్ నగరంలో మౌలిక వసతుల కల్పనకు కలిసికట్టుగా కృషి చేయాలన్నారు. హైదరాబాద్ నగరం నుంచే అధిక ఆదాయం వస్తున్నా కేటాయింపుల్లో పూర్తి స్థాయిలో న్యాయం జరగటం లేదన్నారు. నగరంలో కనీస వసతుల ఏర్పాటు కోసం అధిక నిధులు కేటాయించాల్సిన అవసరం ఉందన్నారు. హైటెక్ సిటీ ప్రాంత అభివృద్ధిపై చూపిస్తున్న శ్రద్ధ పాత నగరంపై కూడా చూపించాల్సిన అవసరం ఉందన్నారు.
స్థానికంగా ఉన్నటువంటి పెద్దలతో కలిసి కార్యక్రమం చేయడం జరిగింది. సుమారు కోటి రూపాయలతో
అన్నా వైట్
3 రోడ్లు, ఒక డ్రైనేజ్ యాక్టివిటీ, ఒక డ్రైనేజ్ పైప్ లైన్ వేసేటువంటి కార్యక్రమం ఈరోజు మరి పూజా పనులు ప్రారంభించడం జరిగింది. హైదరాబాద్ నగరంలో ఈరోజు ఒకటే నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అనేక బస్తీలలో ఈరోజు డ్రైనేజ్ ఓవర్ఫుల్ అయి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. కనీసం రోడ్లు చాలా దెబ్బతిన్నాయి. ఆ రోడ్ల పునరుద్ధరణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. త్రాగునీటి పూర్తిగా కలుషితమై వస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము హైదరాబాద్ నగరానికి కేటాయించినటువంటి నిధులను పెంచాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్లో అత్యధికమైనటువంటి రెవెన్యూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన హైదరాబాద్ నగరానికి కేటాయింపులు గత అనేక సంవత్సరాలుగా తగ్గుతూ ఉన్నాయి.
నేనే డౌన్ చేయమను,
కాబట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి పౌర సమస్యను పరిష్కారం చేసేటువంటి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కానీ, హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ కానీ, ఈ రెండు కూడా నిధుల కొరత కుదేలవుతా ఉన్నాయి.
డౌన్ చేయమని చెప్పు.
కనీసము చిన్న చిన్న కాంట్రాక్టర్లకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. దీని కారణంగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను హైదరాబాద్కు సంబంధించి, ఎందుకంటే హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ కాదు, హైదరాబాద్ అంటే ముషీరాబాద్, హైదరాబాద్ అంటే అంబర్పేట, హైదరాబాద్ అంటే సికింద్రాబాద్, సనత్ నగర్, గౌలిగూడ, మరి నాంపల్లి, ఈ బస్తీలలో ప్రజలు చాలా రకాల ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కాబట్టి కనీస సౌకర్యాలు కల్పించాలి.